హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారండి? అందరూ బాగుండాలని దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. నేను మీ ఆడపడుచు అంజలి అండి. ఇప్పటిదాకా మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేస్తున్నారో, చూస్తున్న వారికి కూడా ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలండి. ఇంక వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. ఈరోజైతే టమోటా రైస్ చేయబోతున్నానండి. నిన్నైతే మా పిల్లలు అడిగారండి. దానికోసం నేను ఒక ఐదు టమోటాలు, మూడు పచ్చిమిర్చి, ఒక ఆనియన్ అయితే తీసుకున్నానండి. వాటర్లో కొంచెం కళ్ళుప్పు వేసుకొని బాగా కడుక్కుంటే ఏదన్నా మందులది కెమికల్ అవి ఉంటుంది కదండి, పోద్దండి శుభ్రంగా. కట్ చేసి పెట్టుకున్నానండి అన్ని ముక్కలు కూడా. ఇప్పుడు మనమైతే కడాయి పెట్టేసుకొని నెయ్యి వేసేసుకోవాలి. నేను మొత్తం నెయ్యితోనే చేస్తానండి. విడిగా తినమంటే అసలు తినరండి, కొంచెం తిని ఇంకా చాలు అంటారండి. ఇలా వాళ్ళకి ఇష్టమైన వాటిల్లోనే ఎక్కువగా వేసేస్తానండి. దానికోసం కొంచెం జీడిపప్పు వేసేసుకున్నానండి. నేనైతే ఆయిల్ అసలు వేయనండి టమోటా రైస్ చేసేటప్పుడు, వాళ్ళు అడిగినప్పుడు మాత్రం. కొంతమంది పేస్ట్ చేసుకొని కూడా చేసుకుంటారు కదండి, టమోటాలు మిక్సీ పట్టేసేసుకొని కూడా. నేనైతే అలా చేయనండి, మా పిల్లలకి అలా నచ్చదు. ఇప్పుడు ఆనియన్స్ పచ్చిమిర్చి వేసుకున్న తర్వాత బాగా మగ్గిపోయాక టమోటాలు కూడా వేసేసుకోవాలండి. బాగా మగ్గిపోయాక అల్లం వెల్లుల్లి పేస్టు, నేను రైస్కి సరిపడా సాల్ట్ ఒకేసారి వేసేసుకుంటానండి. కొంచెం పసుపు, కారం కొంచెం చూసి వేసుకోండి, పిల్లలు తినేది కదా. నాకైతే పచ్చిమిర్చి ఘాట్లేవని చెప్పి కొంచెం నేను కారం ఎక్కువే తీసుకున్నాను. ఇప్పుడు కొంచెం ధనియాల పొడి అండి, అంతేనండి. ఇంకా వేరే మసాలాలు ఏమీ అవసరం ఉండదు. నేను బిర్యానీ ఆకులు అట్లాంటివి కూడా వేయనండి, మా పిల్లలకి నచ్చదు, ఇలాగే చేసి పెడతాను. మీ పిల్లలు కూడా నెయ్యి తినకపోతే ఇట్లాంటి వాటిలో కొంచెం ఎక్స్ట్రా వేసేసేయండి. వాళ్ళకి అసలు ఆ ఫ్లేవర్ కూడా తెలియదండి. చాలా అంటే చాలా బాగుంటుంది. అంతేనండి. అలా చిక్కగా అయిపోయాక బాగా మొక్క మొగ్గనిచ్చాక రైస్ వేసేసుకోవడమేనండి. నేను తీసుకున్న రైస్కి ఆ టమోటాలకి ప్యూరీకి అయితే కరెక్ట్గా సరిపోయిందండి. మొత్తం కలబెట్టేసేసుకొని కొంచెం కొత్తిమీర వేసుకోవాలండి. అంతేనండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి ట్రై చేయండి. చూసారు కదండి ఎలా వచ్చిందో. పొడి పొడిలాడితే చాలా అంటే చాలా టేస్టీగా ఉండిద్దండి. ఈ వీడియో అంతేనండి. మీకు కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి అండి. Thank you for watching.